అనకాపల్లి జిల్లా బుచ్చోయిపేట మండలం వడ్డాది గ్రామంలో ఒక ప్రైవేటు పాఠశాలలో బాలికపై అసభ్యకరంగా ప్రవర్తించాడని ప్రసాద్ అనే ఒక టీచర్ ని చేసిన సంఘటన చోటు చేసుకుంది బుధవారం సాయంత్రం స్కూలు విడిచిపెట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాస్లో మార్కులు తక్కువగా వచ్చాయని పేపర్ చెక్ చేయమని బాలిక అడగటంతో ఒక ప్రత్యేక గదిలోకి రమ్మని గడపెట్టి వంటిపై చేయి వేశాడని బాలిక చెప్పినట్లు బంధువులు చెప్పారు ప్రసాద్ గత పద్నాలుగు సంవత్సరాలుగా ఇదే పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు బాలిక బోరునే ఏడవటంతో వంట ఆవిడ చూసి యాజమాన్యంతో చెప్పటంతో విషయం పొక్కి బంధువులు స్కూల్ వద్దకు చేరుకున్నారు ప్రసాద్ను ఇనుపరాడుకు కట్టి దేహశుద్ధి చేశారు ఆపై పోలీసులకు అప్పగించారు రామ్మండి పాప నర్సరీ దగ్గర నుంచి ఇదే స్కూల్లో నేను చదివిస్తున్నానండి మార్నింగ్ స్కూల్కి పంపించి మళ్ళీ ఐదు గంటలకి నేను ట్యూషన్కి మళ్ళీ మా ఆయన దేబెడతారండి దేబెట్టి మళ్ళీ ఎనిమిదిన్నర వరకు ఇక్కడే ఉంచుతానండి ఎందుకంటే నైన్త్కి వచ్చింది తను నైన్త్కి వచ్చిన తర్వాత సార్ ఫోన్ చేసి మాట్లాడి అమ్మ పాప చదువు కొంచెం డల్గా ఉంది అని అన్నారండి అలాగని మేడం గారిని రిక్వెస్ట్ చేసి మేడం గారిని మీ దగ్గర ఉంటే చదువుతుంది అని చెప్పి మళ్ళీ స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదున్నరకి మేమే దేబెడతామండి దేబెడితే మళ్ళీ ఎనిమిదిన్నరకి మళ్ళీ మేము తీసుకొస్తాం అదే విధంగా నిన్న కూడా జరిగిందండి ఎనిమిది ఎనిమిది గంటలకి పేపర్లు పట్టుకొని రమ్మన్నారట అండి ఇతను అసలు యాక్చువల్లీ ఇతను ఉండరు పేపర్లు పట్టుకొని రామ్మ రూమ్ దగ్గరికి అన్నారట అంటే వెళ్ళిందట ఎల్లగల్ల డోర్ వేసి నోరు మూసిసారట అండి నోరు మూసిస్తే పిల్లకి బ్రీతింగ్ అందలేదు ఫిట్స్ లాగా వచ్చింది ఫిట్స్ లాగా రాగానే మరి ఆ గడ ఊపు తీసింది తీసి వీళ్ళు ఫోన్ చేశారండి ఫోన్ చేసేటప్పుడు పిల్ల పరిస్థితి ఎలాగుందో తెలుసా అండి చచ్చిపోద్దేమో అనుకున్నాం అలా తీసుకెళ్ళాము మరి ఎవరిదండి బాధ్యత నేషనల్ టాలెంట్ స్కూల్ అండి పవర్డాదండి నైన్త్ అండి నేను నర్సరీ దగ్గర నుంచి ఇదే స్కూల్లో చేర్పించానండి మనకి పాప మిగతా పాపలకి వాళ్ళకి ఆడపిల్లకి అన్యాయం జరగకుండా చూడాలండి అంతే ఇప్పుడు ఈ సిక్స్ ఏంటంటే మిగతా మిగతా ఏ ఆడపిల్లకి కూడా ఈ ఆడపిల్లకి జరగకుండా చర్య తగ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం చెప్పారు మొత్తం సార్ మూడు స్కూల్ అండి వాటది పిఎంఎన్ఎం మోడల్ స్కూల్ ఒకటి ఎన్టీఎస్ బుచ్చిపేట జాజిమొగల ఈ మూడు స్కూళ్ళకి కూడా హెచ్చరికలు జారీ చేయాలని మూడు స్కూల్లో చేస్తున్నారు షిఫ్ట్ లేదు చెప్పింది కదా ఇంకా హైయర్ క్లాస్కే చిన్నపిల్లలకి ఎయిత్ లైన్ ఆయన మూడు స్కూల్ ఆ స్కూల్లో అభియోగాలు తెలియదు మరి అక్కడ ఏమన్నా వచ్చేయలేదు ఎవరికైనా నేను చెప్పేది ఇలాంటి వాటిని క్షమించకూడదు మనం ఇది చాలా ప్రమాదం మీరు చూస్తున్నారు వస్తున్నావు ఉన్నాయి ఇలాంటివి చాలా కూడా వీటి అన్నింటి మీద నా కండలు ఎప్పుడూ ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా పేరెంట్స్కి పిల్లలకి మీరు ఇచ్చేది చెప్పండి సార్ పేరెంట్స్ కూడా కొద్దిగా చాలా వరకు ఏంటంటే పిల్లల్ని ఇంటి దగ్గర సెలవు ఉండాలి పిల్లలు నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ ఏ ఎప్పుడు కూడా పొరపాటు ఏం లేదు నేను అబ్జర్వ్ చేయలేదు ఏ ఏ ఇన్సిడెంట్ ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే చెయ్య వేరే బస్సులో పడిపోయిందని ఇట్లాంటి చిన్న అభియోగాలు తప్ప ఇట్లాంటి అభియోగాలు ఎప్పుడూ మా స్టూడెంట్స్ మీద రాలేదు ధైర్యంగా పంపించొచ్చు ఆ పాపని ఆ పాప ఆ పాపని నేను నేను స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఉన్నతమైన ఈ స్కూల్లో చదివిన వాళ్ళందరూ మీకు తెలుసు చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఇంగ్లాండ్లో ఉన్నారు అమెరికాలో ఉన్నారు అనేక ఎంఆర్ఓలుగా ఉన్నారు ఆర్డీఓలుగా ఉన్నారు బ్యాంక్ మేనేజర్గా ఉన్నారు ఈ అమ్మాయికి నేను ఉదయం ఇచ్చిన పరిశ్రమ ఏంటమ్మా నీకేం పర్లేదు నేను వాళ్ళ అమ్మగారు కూడా చెప్పాను నేను ఉన్నాను నన్ను చూస్తా రోజు కూడా ఏడు గంటల కాలం విషయం ఏంటంటే టీచరు ఒక అమ్మాయిని నైన్త్ క్లాస్ చదువుతున్న ఒక అమ్మాయి మార్కులు ఏం మేష తక్కువ చేయని అడిగితే ఆ మీద చెయ్యేసినట్టు నా దృష్టికి వచ్చింది నేను కసింకోటలో మీటింగ్లో ఉంటుండగా ఈ విషయం తెలిసిన అంటే బయలుదేరి వచ్చాను మేడం గారు నేను కుంభమేళాకి వెళ్ళడం వలన విశాఖపట్నం వెళ్ళి ఈరోజు కుంభమేళాకి వెళ్ళడం వలన మేడం గారు లేరు అయితే ఐదు గంటల ఐదున్నరకి సం క్లాస్ అయిపోతుంది అయిపోతున్న టైంలో అతను చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా దృష్టికి వచ్చింది వెంటనే ఆ అమ్మాయి ఏడుస్తూ వచ్చి ఇక్కడున్న మా ఆయా కలిపి కూడా చెప్పిన వెంటనే ఈ విషయం నాకు తెలియపరచడం నేను దాని మీద పేరెంట్స్కి ఇక్కడికి వచ్చిన వెంటనే పేరెంట్స్ పొరపెట్టడం పేరెంట్స్ కూడా వచ్చి నిన్న చాలా చాలా ఆవేదనతో చెప్పారు విషయాలన్నీ ఆ అమ్మాయి కూడా చాలా ఆవేదనతోనే విషయం చెప్పింది ఆ అమ్మాయి చిన్నప్పుడు నర్సరీ నుంచి నా దగ్గరే చదువుతుంది అందరూ చూస్తూనే ఉంటారు స్టేజ్ మీద టీచర్ వచ్చినారా పైన వచ్చే వరకు కూడా తొమ్మిదిన్నారా పది గంటల వరకు స్టేజ్ మీద ఉంటారు పిల్లల్ని నిత్యం తిరుగుతున్నాను మా టీచర్ కూడా చెప్తుంటారు నిత్యం టీచర్ అంటే కూర్చోవలసిన వాడు కాదు చెప్పండి నేను మీరు అబ్జర్వేషన్ సరిగ్గా స్కూల్ జరుపుకున్నాను లైట్లో చేయరాత్రులు చెప్తున్నారు ఒక్కసారి మీరు చూడండి ఎంత పెద్ద లైట్లు వేసాను గ్రౌండ్ అంతా కనిపించటట్లేదు లైట్ లేదు అంటున్నారు తర్వాత అర్థం లేదు మీరు సరిగ్గా గమనించబడే జరుగుతున్నాయి స్కూల్ అని చెప్తున్నారు ఎవరైనా ఈ స్కూల్ అనేది మేమే వాచ్మెన్ వాచ్మ్యాన్ పెట్టినవాడు ఏమో నేను బయట తిరిగాను అనుకోండి మొన్న పెట్టాను

ఆ చదకొట్టిన నేను ఏమను నేనే కొట్టాను కూడా ఉదయం మీరు లేదు మొదటి నేనే టీచర్ మిగతా టీచర్లకు కూడా ఇది ఒక సిబ్బంది ఇదే కాదు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఇట్లాంటి తప్పనిసరిగా ఎటువంటి వచ్చినా వెంటనే నేను తీసి తప్ప వేరే మార్గం లేదు అలా తీసాను కూడా చాలా ఇక నుంచి ఈ అమ్మాయికి నేను ఇచ్చే భరోసా ఏంటంటే నేను తప్పనిసరిగా ఈ అమ్మాయి మళ్ళీ మానసిక పరిస్థితికి వచ్చి భయం లేకుండా ఈ స్కూల్ నుంచి టెన్త్ క్లాస్ నువ్వు ఫస్ట్ రావాలమ్మా గ్రేడ్ వన్ రావాలని ఉదయం కూడా భరోసా ఇచ్చాను ఈరోజు ఈ స్కూల్లో చాలా మంది అమ్మాయిలని ఎక్కువ మంది జాయిన్ చేస్తున్నారు ఎంత దగ్గరగా ఉంటుంది బస్సులో చోటలో వెళ్తే ఏం ప్రమాదం ఎంతో భయపడ కాబట్టి ఇక్కడే ఎక్కువ మంది ఈరోజు నా దగ్గర అబ్బాయిలతో పాటు అమ్మాయిలే ఎక్కువ సెల్ఫ్ కూడా అవుతున్నారు వారి పూర్తి భరోసా ఇంకా మీరు కూడా ఏమైనా సజెస్ట్ చేయడానికి తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాను నేను ఇది మన అందరిది అనుకొని మీరు ఏ సజెషన్స్ ఇచ్చినా పేరెంట్స్ రేపు పేరెంట్స్ మీటింగ్ కూడా పెట్టాను మీ అందరికి ఇన్ఫర్మేషన్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ చిన్నపిల్లల పిల్లలు పేరెంట్స్ మీట్ పెట్టారు చాలా చక్కగా ఫుల్ అటెండెన్స్ వచ్చారు కూడా హై స్కూల్ అంటే అంటేప్పటికీ తల్లిదండ్రులు కొంతమంది పట్టించుకోవడం తక్కువ మంది వస్తున్నారు అది ప్రైవేట్ చెప్పేసప్పుడు ఒక్కొక్కరికి చెప్పకుండా ఐదు పిల్లలు ఒకేసారి పెట్టాం ఎండింగిల్గా పెట్టడం వల్ల అక్కడ ఏమన్నా జరగచ్చు కదా సింగిల్గా పెట్టలేదు ఈ అమ్మాయి మీదనే చదువుకుంటుంది మేడం దగ్గర మీదని చదువుకుంటుంది నిన్న మేడం కంబుమేళ వెళ్ళడం వల్ల అక్కడ లేకపోవడం వల్ల ఆ పేపర్లో మార్కులు తక్కువ వచ్చాయని కిందకు అడగడానికి అంటే క్లాస్ అయ్యి వెళ్ళిపోతున్నాడు అనమాట పాస్ అయిపోయింది అప్పుడు ఒకసారి మీరు లైట్లు ఏమన్నారు కదా ఒక్కసారి చూడండి నేను ఏర్పరిచిన గ్రౌండ్ కానీ జిల్లాలో ఎవరైనా గ్రౌండ్ అంటే ఇక్కడ ఎవరు రీసెంట్ గా ఇక్కడ ఎవరు ఉండరు ఇది అక్కడ లైట్లు అన్ని కూడా ఉన్నాయి చూడండి నాలుగు లైట్లు వేస్తారు